నమస్తే, welcome to D9 news. Medchal జిల్లా ఘట్కేసర్ మండల్ చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధిలో ఈ రోజు ఔటర్ లోపల ఉన్న గ్రామ పంచాయతీలోని మున్సిపల్ విషయంలో చర్చ జరిగింది. స్పెషల్ ఆఫీసర్ వెంకయ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సెక్రటరీ మాజీ సర్పంచ్ బయలు రాములు గౌడ్, మాజీ ఎంపీటీసీ భాస్కర్ రెడ్డి, వార్డు మెంబర్లు శేఖర్ రెడ్డి, సుధాకర్, కాంగ్రెస్ పార్టీ విలేజ్ అధ్యక్షులు కట్ట అంజయ్య, చుట్టుపక్కల కాలనీ వాసులు, కాలనీ అధ్యక్షులు మరియు గ్రామ సిబ్బంది పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అలాగే మాజీ ఎంపీటీసీ భాస్కర్ రెడ్డి మున్సిపాలిటీ అయితే మేము స్వాగతం చెబుతున్నామని, ప్రత్యేకంగా మున్సిపాలిటీ చేయాలని వారు కోరుకున్నారు. ఆఫీసర్లకు వ్యక్తిగతంగా చేశారు. అలాగే ఈ కార్యక్రమంలో మాజీ ఉప సర్పంచ్ మహేందర్ గౌడ్ పాల్గొన్నారు.
చాలా సంతోషకర విషయము. కాకపోతే మనది మున్సిపాలిటీ అయిన తర్వాత ఒక 5 years అయిన తర్వాత జిహెచ్ఎంసీ కలపాలని నా ఒక అభిప్రాయం. ఏంటంటే రేపు మనకు ఇన్ని రోజులు మన గ్రామ పంచాయతీగా ఉన్నది, అందరూ డెవలప్మెంట్ కూడా సహకరించారు. అదేవిధంగా మనది సడన్గా జిహెచ్ఎంసీకి వెళ్ళిపోతే కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఉన్నది. కాబట్టి మనది నెక్స్ట్ ఫస్ట్ మన మున్సిపాలిటీ చేస్తే కొంతమంది వార్డు సభ్యులు కానీ, కొంతమంది మున్సిపల్ కౌన్సిలర్లు కానీ చాలామంది అవడం అవకాశం ఉంది. దానికి తోడ్పాటుగా నిధులు కూడా రావడం జరుగుతుంది. కంపల్సరీ నా అభిప్రాయం మాత్రం డైరెక్ట్ మున్సిపల్ అయిన తర్వాత జిహెచ్ఎంసీలో కలపొద్దని నా అభిప్రాయం, మున్సిపాలిటీ కావాలని నా అభిప్రాయం. నా అభిప్రాయాన్ని మీరు ఒక లెటర్ రాసుకొని మీకు ప్రతిపాదించండి. నిన్న మీటింగ్ నేను కూడా వచ్చిన శ్రీధర్ బాబు గారు వీళ్ళు మీటింగ్ పెట్టారు దామోదర్ రాజనరసింహ గారు ఇట్లా మన వజ్రేష్ యాదవ్ గారు ఇట్లా.
ఉద్దేశంతో గ్రామ సభలు పెట్టి గ్రామ ప్రజలు తెలియజేసి ఈ విధంగా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు గ్రామ సభ నిర్వహించడం జరుగుతుంది. దీనికి మీరు అందరూ ఆమోదం తెలుపుతారని తెలియజేసుకుంటూ, మరి మనకి ఇంకా ఎందుకంటే మనకి చిన్న గ్రామ పంచాయతీ, గ్రామ పంచాయతీలో తక్కువ వసతులు ఉంటాయి. మెరుగైన వసతుల కోసము మున్సిపాలిటీ ఉంటే ఒక టీం ఉంటుంది, ఒక కమిషనర్ ఉంటాడు, ఇక్కడ సపరేట్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఉంది, సపరేట్ శానిటేషన్ డిపార్ట్మెంట్ ఉంటుంది, అనేక రకాల టీపీ టౌన్ ప్లానింగ్ అధికారులు ఉంటారు. ఈ విధంగా విస్తృతంగా మనకి మౌలిక సదుపాయాల కల్పన ఉద్దేశంతో ఈ మున్సిపాలిటీగా చేయుటకు మన గ్రామ సభ నిర్వహించండి. మీరందరూ మీ అభిప్రాయాలు చెప్పేసి గ్రామ సభని ఏకగ్రీవంగా తీర్మానిస్తారని మీ ముందు ప్రవేశపెట్టడం అనేది. దానికి ఇంకేమైనా సమస్యలు ఉన్నా కూడా చెప్పొచ్చు. దీనికి ఇంకా ఎట్లా చేద్దాము, దీనికి ఏ విధంగా చేయొచ్చు, మున్సిపాలిటీ సపరేట్ చేయాలన్నా మరి పక్కన కలపాలనేదే కాకుండా మీరు ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది గ్రామ సభలో చర్చించి తీర్మానం చేయడానికి మీ ముందు ప్రవేశపెడుతున్నాం. Thank you అండి. Thank you అంటారు మెంబర్స్, గౌరవ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనకి మీ అందరికీ తెలుసు, నిన్న క్యాబినెట్ సబ్ కమిటీ సమావేశం జరిగింది. ఏదైతే మనకి ఇన్నర్ రింగ్ రోడ్ లోపల ఉన్న గ్రామ పంచాయతీలని నగరీకరణ చెందుతున్న దృష్ట్యా అన్నీ, అంటే మన చౌదరిగూడ కాకుండా మొత్తం 3 జిల్లాలో, రంగారెడ్డి జిల్లా, మేడ్చల్ జిల్లా.
Audio Jungle.